కర్నూలు మాజీ ఎంపీ సంజీవ కుమార్ జన్మదిన వేడుకలు నాయకులు, కార్యకర్తలు, అభిమానుల మధ్య కోలాహలంగా జరిగాయి. శుక్రవారం ఎంపీ జన్మదిన వేడుకలు వెంకటరమణ కాలనీలోని ఆయన నివాసంలో జరుపుకున్నారు. నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చి పూల మొక్కలు, పుష్పగుచ్చాలు, పూలమాలలు, మొమెంటోలు అందించి శుభాకాంక్షలు తెలిపారు. అంతకుముందు పలువురు తెచ్చిన కేకులు కట్ చేసి జన్మదిన వేడుకలు ఎంపీ జరుపుకున్నారు. సందర్భంగా ఎంపీ సంజీవ్ కుమార్ మాట్లాడుతూ ఎన్నికల ముందు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్ జిల్లాకు ఇచ్చిన హామీలు అమలు పరుచుకోవాలంటే జిల్లా వాసులంతా ఐకమత్యంగా ఉండి హామీలు నెరవేర్చుకుందామని సూచించారు. తెలుగుదేశం పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు బేతం కృష్ణుడు, సీనియర్ వాల్మీకి నాయకుడు కుబేర స్వాములు మాట్లాడుతూ మాజీ ఎంపీ సంజీవ కుమార్ అందరి వాడనే వాల్మీకి రిజర్వేషన్ పార్లమెంటులో లేవనెత్తిన ఏకైక ఎంపీ అని అన్నారు. అలాంటి నాయకుడి జన్మదిన వేడుకల్లో తమను భాగస్వామ్యం చేయడం సంతోషదాయకమన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పార్టీ గెలుపుకు తాము చేసిన కృషిని చెప్పుకొచ్చారు. ముఖ్యమంత్రి జిల్లాకి ఇచ్చిన హామీలను నెరవేర్చాలని ఈ సందర్భంగా కోరుతున్నారు.
అందరికీ నమస్కారం. కర్నూలు ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ కొత్త సంవత్సరంలో కర్నూలు ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో జీవించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. మరి ముఖ్యంగా తెలుగు అగ్రనాయకులు, తెలుగుదేశం అగ్రనాయకులు లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు మనకు నీరు ఇస్తామని ప్రామిస్ చేశారు. ఈ సంవత్సరంలో అవి పునాదులు పడి పనులు స్టార్ట్ కావాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. మనకు నీరుంటే కర్నూలు పశ్చిమ ప్రాంతం సుఖంగా ఉంటుంది. కాబట్టి వాటి కొరకు నేను ఎదురు చూస్తున్నాను. అందరం కలిసి సమిష్టిగా కృషి చేస్తాం. మరీ ముఖ్యంగా అణగారిన వర్గాలం అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలు అందరూ కూడా సంఘటితం కావాలి. సంఘటితమైన రోజులో మీ సమస్యలు మీరు పరిష్కారం చేసుకోగలుగుతారు. తప్పకుండా నేను మీకు అండగా ఉంటాను. మనం ఒక్క నాయకుడు కాదు, ప్రతి మండలానికి ఒక నాయకుడిని తయారు చేసుకొని అందరు బలంగా ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా కొత్త సంవత్సరంలో మరొకసారి అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
ఈరోజు ముఖ్యంగా సమావేశం కావడానికి నాకు ముఖ్య కారణం డాక్టర్ సంజీవ్ కుమార్ సార్ గారు బర్త్డే సందర్భంగా మేమందరం ఆయనకు కృతజ్ఞతలు తెలిపినాము. తర్వాత బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అందరి కోసము పాటుపడే వ్యక్తి, కులం లేదు మతం లేదు, అన్ని వర్గాలను కలుపుకొని పోయి ఆయన ఆశయ సాధనంతా ఏదో చేయాలి తపన ఆయనకు. బడుగు బలహీన వర్గాలను కానీ, ఇతర కానీ, ఉన్నత కుటుంబాలను ఎవరినైనా కానీ వాళ్ళని పైకి తేవాలని ఆయన ఉద్దేశము. కాబట్టి ఆయన నిండు నూరేళ్ల పాటు హాయిగా సుఖ సంతోషాలతో ఉంటూ ఇంకా మంచి అత్యధిక ఇంకా ఎంపీ కంటే ఇంకా మంచి పదవులు అనుభవిస్తూ పేదలకు, బడుగు బలహీన వర్గాలకు సేవ చేస్తాడని ఆశిస్తున్నాను. ముఖ్యంగా ఆయన సేవలు అద్భుతము. ఎంపీ ఉన్నప్పుడు కానీ, ఎంపీ అయిపోయిన తర్వాత తర్వాత ఎలక్షన్ ముందు తెలుగుదేశం నెక్స్ట్ వైఎస్ఆర్ పీరియడ్ అయిపోయిన తర్వాత తెలుగుదేశం ఎలక్షన్ అప్పుడు కూడా దాదాపు రెండు నియోజకవర్గాలు శాసించడం జరిగింది. ఆయన ఆయన ఎమ్మిగనూరు, కోడుమూరు రెండు మూడు నియోజకవర్గాలు తిరగడం వల్లనే తెలుగుదేశం ఆడ గెలవడం జరిగినది. అదేవిధంగా ఆయనతో పాటు మేము మా వాల్మీకి నాయకులము అందరం కలిసి, నేను కూడా పత్తికొండ నియోజకవర్గానికి ఇన్ఛార్జి ఉండి నేను అక్కడ కూడా గెలిపించడం జరిగినది. ఇంకా మిగతా నాయకులు కూడా చాలామంది సపోర్ట్ చేసి తెలుగుదేశాన్ని గెలవడానికి ముఖ్య పాత్ర డాక్టర్ సంజీవ్ కుమార్ గారు, నేను అంటే నేను బేతం కృష్ణుడు, ప్రస్తుతము జిల్లా ఉపాధ్యక్షునిగా ఉన్న టీడీపీగా మరియు మాజీ అల్లమ్మ టెంపుల్ చైర్మన్ కూడా. నా పేరు బేతం కృష్ణుడు. అన్న మాట్లాడతాడు.